Welcome to INB news. Palnadu జిల్లా మాచర్ల నియోజకవర్గం మాచర్లలో స్థానిక వివేకానంద ధ్యాన మందిరంలో సోమవారం భగవద్గీత శ్లోకాల కంఠస్థ పోటీలు నిర్వహించారు. ఈ పోటీలో వివిధ పాఠశాలలకు చెందిన సీనియర్స్, జూనియర్స్ మొత్తం 65 మంది విద్యార్థులు పాల్గొన్నారు. వారిలో రాయవరం గ్రామానికి చెందిన హంసవాహిని యూపీ ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు 4వ తరగతి చదువుతున్న వైష్ణవి ప్రథమ బహుమతి సాధించారు. విజేతలైన విద్యార్థులకు మున్సిపల్ చైర్మన్ పోలూరి నరసింహారావు నగదు బహుమతులు అందజేశారు. నిర్వాహకులు ముప్పవరపు గాంధీ శ్రీనివాస్ బాబు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
పడితేనే ఒకరికి వస్తుంది, ఈసారి మీకు వస్తుంది. అందుకు దాన్ని మధ్యలో మా మనసులో పెట్టుకొని మాకు రాలేదని బాధపడబాకండి. ఈ పాప ఏం చదివిందనేది మేము వినాలి. అందుకని మళ్ళీ ఆ పాపతోటి ఆ శ్లోకాన్ని చెప్పిస్తున్నాము. చెప్పమ్మా.
ప్రార్థనా శ్లోకం. యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయో భూతిః ధ్రువాణి తిర్మతిర్మమ. దేహినోస్మిన్ యదా దేహే కౌమారం యౌవనం జరా తథా దేహాంతర ప్రాప్తిః ధీరస్తత్ర న ముహ్యతి. తాత్పర్యము: దేహాన్ని ధరించిన ఆత్మ ఈ శరీరములో ఉండి ఎలాగైతే బాల్యము, యవ్వనం, వృద్ధాప్యము మొదలైన మార్పులను పొందుతూ ఉంటుందో, అదేవిధంగా దేహాన్ని వదిలిన తరువాత ఇంకొక దేహం లోపలికి ప్రవేశిస్తుంది. కాబట్టి ధైర్యశాలులైన జ్ఞానులు ఈ విధమైన మార్పులను చూసి భయపడరు. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాన్ని విహాయ జీర్ణ అన్యాని సంయాతి నవాని దేహి. తాత్పర్యము: చినిగిన వస్త్రాలను విడిచి మనిషి ఏ విధంగా కొత్త బట్టలను ధరిస్తాడో, అదే విధంగా ఆత్మ శిథిలమైపోయిన శరీరాలను విడిచిపెట్టి కొత్త కొత్త శరీరాలలోకి ప్రవేశిస్తుంది. అనగా పునర్జన్మను నందుతాడు. దుఃఖేషనుద్విగ్నమనాః సుఖేషు విగత స్పృహః రాగభయ క్రోధః స్థితధీర్మునిరుచ్యతే. తాత్పర్యము: దుఃఖాలు కలిగినప్పుడు కృంగిపోకుండా, సుఖాలు కలిగినప్పుడు పొంగిపోకుండా, ఆ రెండింటిని అధిగమించి పొంగులు కృంగులు లేని సమబుద్ధితో అనురక్తి, భయం, కోపము విడిచిపెట్టగలిగిన ధీరుని స్థితప్రజ్ఞుడి అంటారు. కామ ఏష క్రోధ ఏషః రజోగుణ సముద్భవః మహాశనో మహాపాత్మ విద్ధేనమిహ వైరిణం. తాత్పర్యము: రజోగుణం నుండి కోరిక పుడుతుంది. అది తీరనప్పుడు క్రోధం జనిస్తుంది. ఇవి రెండు మనిషిని పాపం చెయ్యడానికి ప్రేరేపించేందుకు ముఖ్య కారణాలు అని, ఇదే మానవునికి పరమ శత్రువు అని తెలుసుకో. ఏ యదా మాం ప్రపద్యంతే తాంస్తథైవ భజామ్యహం మమ వర్త్మానువర్తంతే మనుష్యాః పార్థ సర్వశః. పార్థ, మానవులంతా అన్ని విధాలా అనుసరిస్తున్నారు. ఎవరు ఏ ఏ రూపాలతో, ఏ ఏ భావాలతో నన్ను ఆరాధిస్తారో వారిని ఆ విధంగానే అనుగ్రహిస్తాను. సమం కాయ శిరోగ్రీవం ధారయన్నచలం స్థిరం.